బాగా ఉండాల. జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా. నేను మా ఊరికి వస్తుంటే మా ఊరికి ఒక 10 కిలోమీటర్ డిఫరెంట్లో ఒక ఈ మూడు బాటలు చూడండి. ఒక బాట చూపి. ఈ మూడు బాటలలో ఎవరో మూఢనమ్మకాలకి పూనుకొని ఇక్కడ కొబ్బరికాయలు పడేయడం జరిగింది. మరి ఈ కొబ్బరికాయలలో ఎటువంటి మహిమ మంత్రం లేదని తెలియజేస్తూ నేను ఇప్పుడు ఈ కొబ్బరికాయను పలగొట్టుకొని నీళ్లు తాగే ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారా, మంచి కొబ్బరికాయ ఈరోజు నిన్న వాడేసినట్టున్నారు. నిన్న సండే కాబట్టి సండే వాడేసినట్టున్నారు ఎవరో. ఇట్లా ఇలాంటి వాటిలో ఎలాంటి మాయా మంత్రం లేదని చెప్తూ కొంతమందికి తెలియజేద్దామని ఈ చిన్న వీడియో. చూస్తున్నారా, లేత కొబ్బరికాయ పలగొట్టుకొని నీళ్ళు తాగే ప్రయత్నం చేద్దాం. ఇగో మంచిగా ఉంది, లేత ఉన్నది. చూపించు మరి, ఇది రసం చూపించు, మూడు బాటలు చూపించు. ఇంకొకటి అక్కడ పడ్డది, ఇంతకుముందు బాగా పాత అయినట్టుంది, లేట్ అయినట్టుంది అది.
అన్నీ చూపి. ఏ నేను మంచిగా వస్తలేదు, నాదైతే బాగా వస్తుండే.
చూడండి మిత్రులారా, దగ్గర జర కొట్టుకొని పాలు తాగే ప్రయత్నం చేద్దాం. పాలైతే తాగాను. కొబ్బరికాయ లేతగా ఉన్నది చూడరి. ఇందులో ఎలాంటి మాయా మంత్రం లేదు, భయపడాల్సిన అవసరం అస్సలే లేదు. ఎందుకంటే మన పేద ప్రజలే ఇటువంటి మూఢనమ్మకాలకి బానిసలై బ్రతుకుతుంటారు. కొబ్బరి ఆలోచించండి మిత్రులారా. ఈ కొబ్బరికాయ రోడ్డు మీద ఉండడంతో యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ రౌండ్ చూడండి, ఒకటి ఫుల్ బెండ్ ఉంటుంది ఇలా టర్నింగ్. ఇంత ఫుల్ టర్నింగ్లా ఏమాత్రం బండికి ఈ కొబ్బరికాయ తగిలింది అనుకో, కింద పడి దెబ్బలు తగిలి అవసరమైతే ప్రాణాలు కోల్పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ చిన్న చిన్న పల్లెటూర్లలో ఏం జరుగుతుందంటే తాగేసి వస్తుంటారు, ఎక్కువ శాతం తాగేసి వస్తుంటారు. అలాంటి క్రమంలో కింద పడి దెబ్బలు తగిలి కాలు చేతులు ఇరగొట్టుకొని జరుగుతుంటాయి. అందుకోసమే ఇది తాటికుంట స్టేజ్. ఇక్కడ ఒక ఊరిని చూపించు, తాటికుంట ఊరు. ఇటే వస్తే ఇక్కడ రిజర్వేర్, ఇది రిజర్వేర్ డ్యామ్. ఈ డ్యామ్ కిందనే మా పొలాలు ఉంటాయి. ఈ డ్యామ్ కిందనే మా సొంత ఊరు ఆరగిద్ద. నా ఊరు ఆరగిద్ద. నేను మీ సోదరుడు ఏదుల నాగరాజ్. జై భీమ్, జై హింద్ సార్.